ఈ యొక్క డ్రాలో 7వ నెంబర్గా మంచి కాంపిటీషన్ జతగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో E.రాముడు కుమారుడు గోపాల్ గౌడ్ గారు, పి.రుద్రవరం గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత డ్రాలో 7వ నెంబర్గా పోటీలో ఉన్నాయి. రౌండ్లో 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, తదుపరి డ్రాలో 8వ నెంబరుగా శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో 8వ నెంబరుగా సిద్ధంగా బయలుదేరి రావాలా. దయచేసి ఆలస్యం చేయరాదు బాబు. డ్రాలో 8వ నెంబర్ వారు శివ తీసుకురా. డ్రాలో 8వ నెంబరు సోమయాజులపల్లి శివ గారు.
ఇది పోయిన వారం 20 అడుగులు తక్కువ
ఇదే నడక నడిచినా
అయితే నిలబడవు.
ఇది కాదులే, అప్పుడు వేరేది, ఈ పక్కది.
బండ అది ఆ బండ అది.
ఈ పక్కది వేరేది. ఎద్దు కూడా
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఇది బండ తూకమా
600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఎద్దు వేరేది.
మీ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 11 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అది పండేసింటే ఒకటి మార్చినారు దాన్ని.
మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 11 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మార్చినారా?
బాబు డ్రాలో 8వ నెంబర్ వారు శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి
అదైంటే తోలు, అది అయింటే తోలు.
దీని తక్కువనేదే ఆ దాని
ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొండల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు
ఐతల పక్కది, ఐతల పక్క వేరేది, దీనికి జత. పండేసింటే మార్చినారు దాన్ని.
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొండల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నామండి.
అంటే అల్లరి చేయడం నాదే తగులు పేర్లు కాదు.
కొడతారు వీళ్ళు.
ఊరికలాడి గసపోయి ఒకటి అంటుండే ఇప్పుడు పోయిన కాడి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత
అయితే
మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి.
డ్రాలో 8వ నెంబర్ వారు ఆలస్యం చేయలేదు, సహకరించాలనా? ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆట చేసేది
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 3 సెకండ్లు మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి.
అడ్డం కొట్టాకరా పోయేటప్పుడు.
దీనికి ఊడిపోతేనే వస్తుంటే పనులు.
ఆరు పనులే, నాలుగు ఆరు పనులవే.
ఆరు పళ్ళ లోపే, ఆరు పళ్ళు ఉండాలి అంతే. ఏడ పండు ఊడిందంటే అయిపోయాక.
ఆహా, రావాలా మరి, కేరింతలు కొట్టాలా?
ఇప్పుడు రాంగ రాంగ రంగు
దీని జతకు పోయినసారి వచ్చినాయంటే కొట్టు, పోయినసారి పండు వేసింది.
ఆహా,
నిలబెడతా చూడు.
ఎద్దు మారి పండు వేసింది అది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారి ఎడ్ల జత కన్నా మీ జత ఐదవ రౌండ్లో 11 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 11 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి.
బాగుండాలి, బాగా వస్తుంది, బాగా అయిపోయింది.
డ్రాలో 8వ నెంబర్ బయలుదేరి రావాలా.
అదైతే ఇంకా బాగా.
9వ నెంబర్ దేవస్థానం చీటి. ఆ యొక్క దేవస్థానం చీటిలో ఏ జత యజమాని కూడా పేరు నమోదు చేసుకోలేదు. అందువలన డ్రాలో 10వ నెంబర్గా శ్రీ మందగల్ తిప్పప్ప స్వామి వారి ఆశీస్సులతో జానకి రాముడు గారు, జనదొడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం.
దీన్ని వెనకే అది ముందుకు వచ్చిందంటే ఇది గుద్దలేదు మళ్ళా. అట్టా ఎంతసేపు అనేది ముందే పోవాలంగా, బరువు పడిందంటే తోలేదు.
అండ్ కంబైన్స్ షరీఫ్ గారు, మిట్టసాంపురం గ్రామం వారు ఆ యొక్క డ్రాలో 10వ నెంబర్గా సిద్ధంగా రావాలి మరి.
చుట్టూ వాని జుట్టు ఎగిరించినే ఉంది. ఏంటో అంగీకారం చేసుకుంటారు మీ ఇస్తలనే వారే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో కేవలం 3 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. కేవలం 3 సెకండ్లు మాత్రమే రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. అమ్మ వీరభద్రన్న 18వ నెంబర్గా వీరం రమాదేవి టంగుటూరు. వీరం రమాదేవి.
సంవత్సరం మేపినా ఇప్పుడు వర్కౌట్ అయ్యేది. సంవత్సరం మేపినా ఇప్పుడు వర్కౌట్ అయ్యేటప్పుడు ఒక్కసారి బయటకు వచ్చి పోతుంటాయిలే. ఒక్కసారి బయటకు అడుగు పెడితే పోతూనే ఉంటాయి.
ఇంట్లో ఉన్నంత వాళ్ళు సుఖంగా ఉంటాయి, బయటికి వెళ్ళినాడు తెలుస్తుంది ఇంకా.
ఇంట్లో ఉన్న వాళ్ళు బాగా కూలర్ వేసి వండబెడతారు, బయటకు వచ్చారు.
ఆయనతో బయటకు వచ్చినాడు
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అక్కడ నుంచి కూడా బాగా వచ్చినాయి.
డ్రాలో 8వ నెంబర్గా శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దబొగ్గాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్. డ్రాలో 9వ నెంబర్గా దేవస్థానం చీటి ఆ యొక్క ఎవరు కూడా రాలేదు. అందువలన డ్రాలో 10వ నెంబర్గా శ్రీ మందకాంత్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో జానకి రాముడు గారు, జనగని గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండ్ కమైన్స్ షరీఫ్ గారు డ్రాలో 10వ నెంబర్గా సిద్ధంగా రావాలా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత కేవలం 4 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పోరాటం చేయాలి అవకాశం ఉంది మరి. ఆహా, వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. పోరాడాలా?
గొలుసు కిందికి వరాలే కిందికే కట్టారు. వాళ్ళు ఎట్లా కట్టింటారు వాళ్ళు. అనా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీరు రెండవ స్థానానికి 9వ రౌండ్ లో కేవలం 9 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి కేవలం 9 సెకండ్లు మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి.
హలో.
ఆహా! 8వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? 9వ నెంబర్ దేవస్థానం సిటీ, 10వ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి. మరి 8వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? 10వ వారు సిద్ధంగా ఉండాలా? ఆహా! ఆహా! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండవ స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 12 సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇప్పుడు వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. 13 రౌండ్లు తిరగాల, తిరిగి 26 అడుగుల 1 ఇంచు దూరం రాగల. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. లెజెండ్ గౌడ్ గారు, సమయం మీకు ఆఖరి 1, 2, 3 మినిట్ के लिए. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకుని మీరు రెండవ స్థానానికి కేవలం 8 సెకండ్లు మాత్రమే మీ జత ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ప్రస్తుతానికి ఇటు చివరికి రావాలా, అంటే పుట్టినింటికి రావాలా, తిరగాల, తిరిగి అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 26 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగాల. మరి అవకాశం ఉంది మరి. డ్రైవర్ లెజెండ్ గారు, సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు. అవకాశం ఉంది డ్రైవర్ లెజెండ్ గారు. రెండవ బహుమతిగా 40,000 రూపాయలు మరి నాలుగు కట్టలు. ప్రస్తుతానికి ఆ యొక్క చాగంటి నాగ మల్లికార్జున రెడ్డి గారి అకౌంట్లో భద్రంగా ఉన్నాయి 40,000 రూపాయలు.
మంచిగా కట్టాలాగా.
మళ్ళీ మమ్మల్ని దొబ్బుకుని పోతే ముందర ఉన్న
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 26 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగాల. సమయం మీకు ఆఖరి నిమిషం. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 26 అడుగుల 1 ఇంచు. అన్నా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా, జనాలు ఫోన్లో చెప్పుకున్నారు. ఒకసారి గట్టిగా ఆటోమేటిక్గా ఈలలు వేస్తా మీరు ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి. ఒకసారి గట్టిగా వీరలు కేకలు చప్పట్లు కొడితే అవి ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి. సమయం మీకు 30 సెకండ్లు.
ఏ.
అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 26 అడుగులు 1 ఇంచు. సమయం 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
కరెక్ట్ పడ్డాడు మ్యాన్ కొట్టే కదా.